Hi అండి, ఆంధ్ర స్టైల్లో రొయ్యల కర్రీ ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూస్తుందాం. Welcome back to channel Vlog and Dine. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ సోంపు గింజలను కూడా వేసుకోవాలి. సోంపు గింజలు వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత మీడియం సైజు 4 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా చాప్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలను కూడా చీల్చుకుని వేసుకోవాలి. ఇవి 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి 1 కేజీ రొయ్యలకైతే 1/4 కప్ ఆఫ్ వాటర్ అనేది వేయాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న కేజీ రొయ్యల్ని ప్యాన్లో వేసుకుని ముక్క ములిగేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసి ఒక రెమ్మ కరివేపాకును వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత తీసుకున్న తర్వాత 1 table spoon black pepper powder, అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసి మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్క మగ్గేంత వరకు గరిటతో కలుపుకుని వాటర్ రెడ్యూస్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పైన కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఇది ఆంధ్ర స్టైల్లో రొయ్యల కర్రీ తయారు చేసుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.